Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మూలా నక్షత్రం పర్వదినం సందర్భంగా బాసర సరస్వతి అమ్మవారిని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ దంపతులు దర్శించుకున్నారు. బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో సోమవారం జరిగిన మూలా నక్షత్రం ప్రత్యేక దర్శనానికి జిల్లా కలెక్టర్ దంపతులకు ఆలయ అర్చకులు వేదమంత్రాల నడుమ ఘన స్వాగతం పలికారు. అనంతరం వారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
సహపరివారస్య క్షేమస్థైర్య ధైర్య విద్యా పారంగత సిద్ధ్యర్థం జ్ఞానసిద్ధే సన్నిధౌ పునః పూజనం కరిష్యే. తదంగత్వేన కించిత్ స్మరణపూర్వక పూజనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం పద్మాసన యాకుంబాంశంకర ప్రవృత్తి సదా భవత సామాంబాల్ సరస్వతి భగవతి విశ్వేశ్వరాఢ్యవః మహాసరస్వత్యై నమః, సిద్ధాయ నమః, విద్య సరస్వత్యై నమః, శమాయ నమః, కాంతే నమః, ప్రభాయ నమః, జ్యోత్యై నమః, పార్వత్యై నమః, సర్వమరాయ నమః, మంగుళాయ నమః, చండికాయ నమః, కాంతాయ నమః, పద్మాయ నమః, లక్ష్మీ నమః, హరిప్రియాయ నమః, త్రిగుణంద్రే నమః నమః. సరస్వతి మహాకాళి విద్యా కమలలోచని విద్యారూప విశాలాక్షి సర్వవిద్యా ప్రదేహి మే దేహి సౌభాగ్య ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి యశో దేహి.
సరస్వతి మహాభాగే విద్యా కమలలోచని విద్యారూప విశాలాక్షి సర్వ విద్యా ప్రదేహి మే దేహి సౌభాగ్య ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి యశో.
ఇంద్రియే ప్రతిష్టతి.
మూల నక్షత్రం భాగంగా అమ్మవారి దర్శనం ఆ, చేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా చూడడం జరిగింది. భక్తులు కూడా చాలా సంఖ్యలో ఇక్కడ రా- వస్తున్నారు. సో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రెవెన్యూ శాఖ తరఫు నుంచి, టెంపుల్ శాఖ తరఫు నుంచి, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ సిబ్బంది, పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరూ ఇక్కడ ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నారు. మన తరఫు నుంచి అన్ని వసతి, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లస్ అన్ని సప్లై కూడా ప్రాపర్గా జరుగుతుంది. చిన్న చిన్న పిల్లలు వస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం పాలు అరేంజ్మెంట్స్, వాటర్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. క్యూ లైన్ కూడా ప్రత్యేకంగా సెపరేట్గా పెట్టడం జరిగింది. ఆ ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి టెంపుల్ దర్శనంకి ఏం ఇబ్బంది లేదు. భక్తులు ఇంకా చాలా చాలా సంఖ్యలో రావాలి, అంబా అమ్మవారి దర్శనం చేయాలి అని మంచిగా ఆశీర్వాదం తీసుకోవాలి కోరుతున్నాను.